హాయ్ అండి, welcome to Honest Thoughts. నేను మీ హిమబిందు. ఈ వీడియోలో అయితే నేను నాకు యాజ్ ఎ రివ్యూయర్గా ఎవరు ఫేవరెట్, ఎందుకు ఫేవరెట్, వాళ్ళు ఎందుకు ఈ సీజన్ గెలవాలి అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా షార్ట్ వీడియో. ముందుగా అయితే వీడియోని అయితే లైక్ చేసి చూడండి. మీకు కనుక కొత్తగా కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సి మనకు తెలుసు టాప్ ఫైవ్లో ఇప్పుడు ఓజీస్ ముగ్గురు ఉన్నారు, రాయల్స్ ఇద్దరు ఉన్నారనమాట. సో నాకు బిగ్ బాస్ ఎప్పుడైతే రాయల్స్ని ఎంటర్ చేశాడో అప్పటి నుంచి ఓజీస్ని చాలా ఇల్ ట్రీట్ చేస్తున్నారు. అన్ఫెయిర్ అనిపించే సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. For example first week Royals వచ్చిన వీక్ వాళ్ళంతా బయట నుంచి వచ్చి ఏవేవో చూసి ఒక్కొక్కళ్ళు ఏవేవి పాయింట్లు పెట్టి విష్ణుప్రియని, yashmi ని వీళ్ళని పెట్టి నామినేట్ చేసిన పాయింట్లు అయితే నిజంగా టూ మచ్. వాళ్ళనైతే మొరల్గా చాలా వీక్ చేసి పడేశారు. సరే అది అయిపోయింది, నామినేషన్స్ అయిపోయింది. మళ్ళీ అప్పుడు ఓ రాయల్స్ నామినేషన్లో లేరు ఆ వీక్, అది కూడా అయిపోయింది. ఆ ఇచ్చిన టాస్క్ ఏంటి, హోటల్ టాస్క్. బీబీ హోటల్ టాస్క్లో వాళ్ళేమో కస్టమర్స్, వీళ్ళేమో హోటల్ స్టాఫ్ అనమాట. హోటల్ స్టాఫ్కి కుకింగ్ అంతా పని, అంటే వాళ్ళకి వాళ్ళని ఎంటర్టైన్, వీళ్ళేమో ఎంటర్టైన్ చేసే టాస్క్, వీళ్ళేమో వాళ్ళకి సర్వీస్ చేసే టాస్క్ అనమాట. ఓజీస్కి అక్కడ అన్యాయం జరిగింది. సరే అయిపోయింది, ఆ వీక్ సీత ఎలిమినేట్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ ఇచ్చిన టాస్క్ ఏంటి, చార్జెస్ బ్యాటరీస్. చార్జెస్ బ్యాటరీస్లో ఏం చేస్తారు, ఓజీస్నేమో బయట వాళ్ళు బా టాయిలెట్స్ యూజ్ చేసుకోకుండా, ఫుడ్ యూజ్ చేసుకోకుండా, డ్రింక్ చేయకుండా వాళ్ళు అలాగే పస్తులు ఉండాలి. వీళ్ళేమో చక్కగా హౌస్లో ఉంటూ టాస్క్ చేసేదనమాట. సరే అది కూడా అయిపోయింది. ఆ వీక్ మణికంఠ సెల్ఫ్ ఎవిక్టెడ్. దాంట్లో కూడా నాకు డౌట్, ఎందుకంటే మణికంఠ ఆ వీక్ నా గంగవ్వతో చెప్తా ఉంటాడు, గంగవ్వ నేను ఈ వీక్ సేవ్ అయితే నీకు ఒక తులం బంగారం పెడతానని. మరి all of a sudden evict ఎందుకు అయిపోయాడు, of all of a sudden నేను ఆడలేనందుకన్నా నాకు అది కూడా డౌట్. బిగ్ బాస్ ఏమైనా కన్ కన్ఫెషన్ రూమ్కి పిలిచి చెప్పి పంపించారా ఏంటి మణికంఠ అని కూడా నాకు ఒక డౌట్. బట్ అది నా దగ్గర ఏమీ ప్రూఫ్స్ లేవు కాబట్టి నేను అఫీషియల్గా చెప్పలేను, అది నా పర్సనల్ డౌట్. సో రివ్యూర్గా కూడా నేను అది కమెంట్ చేయకూడదు. సో సరే మణికంఠ ఎలిమినేట్ అయిపోయాడు, ఆ వీక్ టాస్క్ కూడా ఓకే. ఆ తర్వాత మళ్ళీ బయట నుంచి కంటెస్టెంట్ని, ఈ బయట నుంచి కంటెస్టెంట్స్ని కాదు, ఈ ఓజీస్లో ఉన్న వైల్డ్ కార్డ్స్ నైన్ నైనిక ఇంకా అమ్మాయి పేరేంటి హరితేజ వెళ్ళిపోయిన తర్వాత రోహిణి అవినాష్ని సేవ్ చేసుకోవడం ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ ఆఫ్ నామినేషన్ అనమాట. అంటే ఒక్క నామినేషనే చేయాలి, అది కూడా బిగ్ బాసే చూస్ చేస్తాడు. ఒకసారి జైలు నామినేషన్ అంటాడు, ఒకసారి పెయింట్ నామినేషన్ అంటాడు. అంటే బిగ్ బాస్కి కావాల్సిన వాళ్ళు నామినేషన్ రాగానే పే నామినేషన్ ఆపేస్తాడు. అది ఎంత అన్ఫేర్. కేవలం అవినాష్ని రోహిణికి నామినేషన్ రాకుండా చేయడానికి ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నామినేషన్స్ పెట్టింది. మళ్ళీ ఆ తర్వాత ఓజీస్ రాయల్స్లో ఎవరైనా కెప్టెన్ ఉంటేమో వాళ్ళకి సేవ్ చేసి స్వాప్ చేసే పవర్ ఇస్తాడు చీఫ్గా. వీళ్ళు ఉన్నప్పుడేమో వీళ్ళకి సేవ్ చేసే పవర్ ఇవ్వరు, ఓన్లీ నామినేట్ చేసే పవర్ ఇస్తారనమాట. సో అదొక అన్ఫేర్, అది కూడా అయిపోయింది. ఎట్లా తట్టుకున్నారు వాళ్ళు, ఆడుతున్నారు ఈ ఓజీస్ అనుకుంటే ఇంకా ఏం చేయాలో తెలియక పృథ్వీని yashmi ని ఎలిమినేట్ చేయడానికి అష్ట కష్టాలు పడి ఎంత ట్రై చేసినా వాళ్ళు వెళ్ళట్లేదని రోహిణి వాళ్ళని సేవ్ చేసుకోవడం కోసం బయట నుంచి కంటెస్టెంట్ని పిలిచి గేమ్ ఎండ్కి వచ్చిన సమయంలో బయట నుంచి కంటెస్టెంట్స్ని ఎప్పుడు లెవెన్త్ వీక్లో ఒక బయట నుంచి కంటెస్టెంట్స్ని పిలిపించి వాళ్ళలో తప్పులు ఇంకా వాళ్ళకి వాళ్ళు వచ్చి మేము ప్రతిదీ టీవీలో చూసామంటారు. వీళ్ళు చెయ్యకపోయినా ఆ మాట అనకపోయినా వీళ్ళకి ఏం చేయలే తెలియక మేము టీవీలో చూసామనగానే ఇంక వాళ్ళు కామ్ అయిపోతున్నారు, ఏమో నిజమేనేమో మనం అనక. వాళ్ళని ఎంత ట్రాన్స్లోకి నెట్టేశారంటే prerana ని, yashmi ని, nikhil ఆ రోజు వాళ్ళు ఏమి చెయ్యకపోయినా వాళ్ళు ఏదో చేసినట్టు మేమంతా టీవీలో చూసాం, టీవీలో చూసామంటే ఇంక వీళ్ళకి మాట్లాడడానికి ఏమీ లేదు, పాపం భయపడిపోయారు, వణికిపోయారు ఒక్కొక్కళ్ళు. nabeel అయితే ఆ వచ్చిన నామినేషన్లో నువ్వు షేర్ లాగా ఆడుతున్నావు, అప్పుడు నీ ఫైర్ అంతా పోయిందని ఆ అబ్బాయిని డౌన్ డౌన్ చేసేసారు. అలాగే prerana అయితే నువ్వు గ్రూపిజం అది ఇది తొక్క తోటకూర అనేసి ఆ అమ్మాయిని డౌన్ చేశారు. yashmi ని అయితే ఇంకా చెప్పక్కర్లా, nikhil అయితే ఇంకా అంతకంటే చెప్పక్కర్లా, అందరినీ డౌన్ చేసి పడేశారు. సరే అది కూడా అయిపోయింది, ఆ నామినేషన్ కూడా భరించారు, yashmi వెళ్ళిపోయింది. నెక్స్ట్ వీక్ గెస్టులను పిలిపించారు బయట నుంచి. వచ్చిన గెస్టులంతా అసలు బీ బేసిక్ సెన్స్ కూడా లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి బ్లాక్ స్టార్లు. విష్ణుప్రియకి బ్లాక్ స్టార్కి అసలు ఏమన్నా అర్హురాలా అమ్మాయి, prerana కు బ్లాక్ స్టార్. వాళ్ళు ఇద్దరు ఎందుకు వచ్చారో ఆ వితిక పునర్నవి వాళ్ళు ఏం డెసిషన్ తీసుకున్నారో prerana కు బ్లాక్ స్టార్. మళ్ళీ వచ్చిన వాళ్ళంతా ఓజీస్నేమో డౌన్ చేసిపోయారు. prerana నువ్వు ఎక్కువ మాటలు లూజ్ అవుతున్నావు అన్నారు, nabeel నేమో నీలో ఫైర్ అంతా పోయింది, నీ గేమ్ అంతా పోయింది అన్నారు, పృథ్వీనేమో నువ్వు సింపతి సీక్ చేస్తున్నావు విష్ణుప్రియ దగ్గర నుంచి అన్నారు, విష్ణుప్రియనేమో నీకు ఎంతమంది చెప్పినా వినవా అన్నారు, nabeel ని nikhil ని ఇంకో రకంగా వచ్చిన వాళ్ళందరినీ డౌన్ చేసి వీళ్ళ ముందు వాళ్ళని పొగిడేదనమాట. gautham నేమో నువ్వు జీరో నుంచి హీరో అయిపోయావు అన్నారు. రోహిణి అవినాష్ అసలు మీ ఇద్దరు ఎంటర్టైన్ ఎట్లుందంటే అట్లుంది, మీ ఇద్దరు ఎంటర్టైన్ వల్ల ఈ బిగ్ బాస్ టీఆర్పీ ఓ రేంజ్కి వెళ్ళింది, అంత బాగా ఆడుతున్నారు అనేసి వాళ్ళిద్దరికి అసలు నిజంగా వాళ్ళని మొరల్గా ఎంత వీక్ చేశారంటే ఓ చేసింది. సరే అది కూడా అయిపోయింది, ఆ వీక్ yashmi ఎలిమినేట్ అయిపోయింది, ఎలాగోలా సేవ్ అయ్యారు. మళ్ళీ పృథ్వీ పృథ్వీ సేవ్ అయినోడిని ఈ టికెట్ టు ఫినాలే టాస్క్ కోసం ఆ అబ్బాయిని అవినాష్ని సేవ్ చేయడం కోసం థర్డ్ ప్లే లాస్ట్ నుంచి థర్డ్ ప్లేస్లో ఉన్న పృథ్వీని ఎలిమినేట్ చేసి పడేశారు. అది కూడా అయిపోయింది. ఈ వీక్ సీరియల్ ఆర్టిస్టులంతా పిలిపించారు. సీరియల్ ఆర్టిస్టులంతా పిలిపించినప్పుడు ఎపిసోడ్లో స్కోప్ ఏంటంటే అవినాష్ చేసే కుళ్ళు కామెడీకి ఎక్కువ స్కోప్ అనమాట. అవినాష్ నాకు మ్యాంగో జ్యూస్ కావాలి, అది కావాలి, ఇది కావాలంటే దానికి ఒక అన్కట్లో ఇంతసేపు, అన్సీన్ కట్స్లో దానికి ఇంతసేపు. ఇవాళ కూడా ఏమన్నా అన్సీన్ ఉంటుందేమో లాస్ట్ రోజు కదా చూద్దామని చూస్తే అక్కడంతా అవినాష్ ఎపిసోడ్ ఈరోజు అన్సీన్ అంతా. ఎందుకు ఇంత బయాస్? సరే అది కూడా అయిపోయింది. ఈ వీక్ అంతా ఉంది, ఈ వీక్ అంతా ఏదో ఒక టైంలో రోజు ఒక ఇద్దరి జర్నీస్ వేయచ్చు కదా. నిన్న చూస్తే అవినాష్ది gautham ది ఫస్ట్ అనమాట. అవును gautham దేశారు, నేను అగ్రీ చేస్తాను. gautham తో పాటు preranaతో nabeel తో వేసి ఉండొచ్చు కదా, ఎందుకు ఓజీస్ అంతా ఈ రోజు దాకా పెట్టింది? ఇది ఇది ఒక అన్యాయం. ఇంకొకటి వీళ్ళకి పాపం పోర్ట్రే చేసుకోవడం రావట్లేదు. ఇప్పుడు చూడండి gautham అవినాష్ అక్కడికి పోయి గంటలు గంటలు ఫుల్ మాట్లాడేశారు. gautham అయితే ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క ఎక్స్ప్లెనేషన్ ఇస్తే అదంతా నిన్న ఏవీ లేసారు. వీళ్ళకి కనీసం ఆ ఫోటోలన్నీ తిప్పిన దాకా కూడా ఉంచలే బిగ్ బాస్. పాపం వీళ్ళకి ఎక్స్పీరియన్స్ కాదు కాబట్టి వీళ్ళకి తెలియట్లా అరే ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అనేసి. అక్కడికి పోయేసి అదంతా అయిపోయిన తర్వాత అవినాష్ ఇచ్చిన స్పీచ్ gautham ఇచ్చిన స్పీచ్ ఏంటంటే ఆడియన్స్ కన్వే చేస్తున్నారు, వీళ్ళకి అది రావట్లా. అది ఇప్పుడు అలా కన్వే చేసినప్పుడు వీళ్ళకి రానప్పుడు కనీసం అదన్నా కట్ చేయాలి కదా, అది అన్ఫేర్ కదా వీళ్ళకి. వాళ్ళు ఒకసారి సీజన్ ఒక్కొక్కరు పదమూడు పదమూడు వారాలు ఆడొచ్చారు, వాళ్ళకి తెలుసు ఏ ఏ సెంటెన్స్ ఎలా పోర్ట్రే చేయాలి, ఎలా చెప్పాలి, ఆడియన్స్కి ఎలా కన్వే చేయాలి. లేస్తే బ్రాండింగ్ చేస్తాడు gautham. నిన్న కూడా అంటున్నాడు, నిన్న ఎపిసోడ్లోనే ఈ రోజు ఎపిసోడ్లోనే అంటున్నాడు వీళ్ళిద్దరు గాసిప్ క్వీన్స్ అనమాట అనేసి, yashmi ని prerana. అదొక బ్రాండింగ్. వీళ్ళకి పిచ్చోళ్ళు, వీళ్ళకి తెలియదు వాళ్ళు చేసే బ్రాండింగ్. గాసిప్ క్వీన్స్ అంటాడు prerana, నువ్వు నువ్వేంటి అజిటేటెడ్, ఇరిటేటెడ్ అంటాడు, నువ్వు రూడ్ అంటాడు, nikhilనేమో నువ్వు మాస్క్ అంటాడు, ఫేక్ అంటాడు, అమ్మాయిలను వాడుకున్నావు అంటాడు, పృథ్వీనేమో నువ్వు నువ్వు ఏంటి రౌడీ అంటాడు. ఏంటేదో బ్రాండింగ్లు. అవినాష్ వాళ్ళు తక్కువ, అవినాష్ రోహిణి ఎంత బ్రాండింగ్ చేస్తారు, వీళ్ళకి తెలియట్లే అవి బ్రాండింగ్, అంత పెద్ద వర్డ్స్ బయటకు అట్లే వెళ్ళిపోతున్నాయి జనాల్లోకి అనేసి. సో నిజంగా నేనైతే నా పర్సనల్గా యాజ్ పర్సనల్గా కాదు యాజ్ ఎ రివ్యూవర్గా నాకు ఓజీస్ నుంచి ఎవరైనా విన్ అవ్వాలని ఉంది. ఎందుకు అంటే వీళ్ళు ఆల్రెడీ ఒకసారి టెస్ట్ రాసి వచ్చారు, అదే రాసి వచ్చిన టెస్ట్ను మళ్ళీ రాస్తున్నారు ఇప్పుడు. దాంట్లో కూడా కొంతమంది సరిగ్గా రాయలేకపోతున్నారు. ఆ gautham ఒక్కడు కరెక్ట్గా రాస్తున్నాడు ఆ రాసి వచ్చిన టెస్ట్ను కూడా. పదమూడు వారాలు నువ్వు ఒక బిగ్ బాస్ హౌస్లో ఉంటే నువ్వు ఎన్ని టాస్క్లు ఆడుంటావు, ఎంత ఎక్స్పీరియన్స్ చేసి ఉంటావు, ఎంత మెంటల్ స్ట్రెస్కి వెళ్ళి ఉంటావు. సో ఇప్పుడు నీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది ఎలా బిహేవ్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, నామినేషన్లో ఎలా మాట్లాడాలి, టాస్క్ ఎలా ఆడాలి, ఏది చెప్తే ఎలా వెళ్తుందని నీకు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు. అంటే నువ్వు రాసిన టెస్ట్నే మళ్ళీ రాస్తున్నావు, దాంట్లో కూడా చాలామంది సక్సెస్ కావట్లే, రాసిన టెస్ట్ని మళ్ళీ రాస్తున్నా కూడా. వీళ్ళకి ఇది ఫస్ట్ టైం టెస్ట్ రాస్తున్నారు, వీళ్ళకి చాలా ప్రెషర్ ఉంటుంది, చాలా కష్టము. సో నేను ఓజీస్లోంచి ఎవరో ఒకళ్ళు విల్ల విన్ అవ్వాలి అనుకుంటున్నా, అది ఎవరైనా నాకు పర్వాలా. బట్ ఓజీస్లో కూడా యాజ్ ఎ రివ్యూవర్ నా ఫేవరెట్ ఎవరంటే nabeel. ఎందుకంటే ఇప్పుడున్న ముగ్గురు ముగ్గురు ఏంటి ఆ ఐదుగురిలో కంపేర్ చేస్తే కన్నింగ్ లేని పర్సన్, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే person, most genuine person, most honest person, caring, kind, ఏది చూసుకున్నా nabeel టాప్ వాళ్ళ ఐదుగురిలో. ఏదన్నా ఒక్క ప్రాబ్లం నబీల్లో ఉందంటే కొంచెం చైల్డిష్ మెంటాలిటీ, ఇమేచ్యూర్, అంటే తనకి ఏదైనా సపోర్ట్ చేయలేదనుకో గేమ్లో వెంటనే ప్లేట్ మార్చేస్తాడు, మళ్ళీ సపోర్ట్ మళ్ళీ వెంటనే తెలుసుకుంటాడు తను, అదనమాట. అదొక్కటి తీసేస్తే నబీల్లో అన్ని క్వాలిటీస్ ఉన్నాయి, అన్నీ తను హౌస్ కోసం చేశాడు, తను స్వీట్స్ మానేశాడు, ఎవిక్షన్ షీల్డ్ వేరే వాళ్ళకి ఇచ్చాడు, తను సెల్ఫిష్గా ఉంచుకోకుండా. ఇంకా అవినాష్కి చీఫ్ పదవి ఇచ్చేశాడు. ఇంకా mega chief first time royals వచ్చినప్పుడు prerana వాళ్ళు ఫుడ్ ఇవ్వద్దనా కానీ ఫుడ్ ఈక్వల్గా షేర్ చేశాడు. నబీల్లో చాలా గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి, అంత తక్కువ ఏజ్ కూడా అంత మెచ్యూరిటీ ఉంది అబ్బాయి. కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం బిహేవ్ చేస్తాడు అంతే. బట్ ఇప్పుడున్న ఐదుగురిలో నా ఫేవరెట్ అయితే యాజ్ ఎ రివ్యూవర్ nabeel గెలవాలని ఉంది. ఇంకా nabeel గెలవకపోయినా ఎవరో ఒకళ్ళు ఓజీ గెలిస్తేనే I'm happy. As a lady winner prerana గెలిచినా నేను హ్యాపీనే, లేదంటే nikhil గెలిచినా, nikhil కూడా ఫస్ట్ నుంచి టాస్కుల కోసం ప్రాణం పెట్టాడు, గేమ్ ఆడాడు, అంతా కష్టాలు నిందలు అన్నీ భరించాడు. nikhil గెలిచినా నాకు హ్యాపీనే. But wild card Gautham game బాగా ఆడట్లేదంటే ఆడుతున్నాడు, కాకపోతే వాళ్ళు ఒక ఐదు వారాలు గేమ్ చూసి ఏ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తాడు, వాడు గొడవలో ఎట్లుంటాడు, నామినేషన్లో ఎట్లుంటాడు, వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఎలా ఉంటాడు, వాడిని ఎలా ట్రిగ్గర్ చేయొచ్చు, లేదా అమ్మాయిని ఎలా ట్రిగ్గర్ చేస్తే ఎలా మాట్లాడుతుంది, వాళ్ళ వీక్ పాయింట్స్ ఏంటి, వాళ్ళ పాజిటివ్స్ ఏంటి, వీళ్ళన్నీ తెలుసుకొని వచ్చారు. కాబట్టి వీళ్ళకి ఇది అన్ఫేర్ గెలవడం, కప్పు గెలవడం అని నాకు రివ్యూవర్గా ఫీలింగ్ అదనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.